ది క్వార్టర్ కల్చర్తో హైదరాబాద్కు ఒక ప్రత్యేకమైన భోజన అనుభవాన్ని అందిస్తున్న పాహువా హైదరాబాద్ మార్చ్ ఎయిటీన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఆహార పానీయాల రంగంలో ముందంజలో ఉన్న పాహువా దాని అద్భుతమైన ఆలోచన ది క్వార్టర్ కల్చర్తో భోజనం తీసుకోవడంలో విప్లవాత్మక మార్కులు చేస్తుంది క్వార్టర్ ఆఫ్ పూర్తి భాగం పరిణామాలు అనుకూలించదగినవిగా చేసుకునే ఇది ప్రతి సందర్శకుడు స్వల్పంగా తాగేవారు సాధారణ భోజన ప్రియుల నుండి పసందైన రుచులు కోరుకునే ఫుడీస్ వరకు తమ ఆదర్శవంతమైన భోజన ప్రక్రియను ఇక్కడ కొను కొందోగలిగే హామీ ఇస్తుందని తెలిపారు విస్తృత శ్రేణి అభిరుచులకు అనుగుణంగా ప్రతి భోజనాన్ని ప్రత్యేకమైన సంతృప్తికరమైన అనుభవంగా మార్చడానికి పావు ఆవశ్యకతను కలినరి పరిపూర్ణత సరసమైన అనుభవంతో నైపుణ్యంగా మిళితం చేస్తుందని తెలిపారు సాంప్రదాయ సమీకాలన రుచులను మిళితం చేయడం ద్వారా

ైస్ట్ లైక్ బాటల్స్ జనాలకు ఒక నలుగురు ఇంట్లోనే నలుగురు అన్నదమ్ములకు ఒక కాన్సెప్ట్ లో ఒకరిడే తినాలని ఉండదు మరి ఐదు ఆరు మంది ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఒకరి కోసం ఒక కాంప్రమైజ్ రాకుండా మీరు చికెన్ తినాలనుకుంటే క్వార్టర్ పోర్షన్ ఆర్డర్ చేయొచ్చు ఒక మటన్ ఫిష్ వెజ్ whatever they want to be like some are di uh, diet conscious they want to have with a grilled food some want to have a fried food some want to have a spicy so our concept is we want to be pocket friendly and we doesn't want to waste the food also like by ordering 10 numbers of foods or anything anyone can order whatever they want and they can happily enjoy the food even on the drinks also oh, it's the end of the full bottle price is affordable you, but in a full bottle you can order three different kind of brands okay. like one quarter and two halves which are who want to drink It will will be be best for youth and easy easy going. going. I want to make a party culture like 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 an easygoing. Any inaugural It, offer offer. is the the most pocket friendly things. It's not like only inaugural offer. 365 days, the pricing. What we ोई कलचर लाइजी मोस्ट We have something in non veg प्रॉन्स we have as इन as like नज uh, ग्लोबल chickens चिकन anything. డ్ అబౌట్ కంఫర్ట్ ఫుడ్ షో ఎనింగ్ ప్రెజెంటబుల్ విచ్ ఇన్స్టాగ్రామబుల్ ఎనీ కస్టమర్ కెన్ హావ్ ఇట్ మేబీ లైక్ నార్త్ ఇండియన్ ఆర్ సౌత్ ఇండియన్ అనేది ఎనివన్ కెన్ హ్యావ్ అవర్ ఫుడ్ ఇట్స్ నాట్ లైక్ నాట్ స్పెషలైజ్ వన్ అయిన ఫుడ్ కాన్సెప్ట్ అయిన స్టార్ట్ చేస్తే ఫస్ట్ హెడ్ షాప్ గా ఇది గ్లోబెల్ కిచెన్ ఇండియన్ చైనీస్ తందూర్ ఆల్ గ్లోబల్ కిచెన్ అండ్ లోకల్ కూడా ఉంది పోవా తింపారు యాక్చువల్లీ పొవ్వా అంటే త్రీ వేరియేషన్ లో ఇక్కడ కోటార్ ఆఫ్ ఫుల్ ఫుడ్ దొరుకుతుంది ఒక నలుగురు వచ్చాక మనకు ఏడైనా వెళ్ళినాక ఫుల్ పోర్షన్ ఆర్డర్ చేసి నలుగురు తిన ఇద్దరు తింటారు ఇద్దరు తినలేక ఇలాగే ఉంటది కాబట్టి ఇక్కడ నలుగురు వచ్చిన నలుగు నాలుగు ఐటెంలు వేరియేషన్ లో ఆర్డర్ చేసుకుని తినొచ్చు ఇక్కడ ఒకరు వెజ్ ఒకరు నాన్ వెజ్ ఒకరు ఫిష్ ఇలా మస్టర్డ్ ప్రాన్స్ అని ఉంది మళ్ళీ గీ ఉంది పొవ్వా గీ రోస్ అని ఉంది పవా ఫ్రైడ్ చికెన్ అని స్పెషల్ ఉంది మన దగ్గర ఇంకోటి తలా మన లోకల్ కుచీన్కి వచ్చేస్తే హైదరాబాద్ నుంచి తలావా కూర్చుంది ఆర్ స్పినచ్ స్పినమ్మకపాడ పాలకూరతో హెల్దీగా ఉంటుందని పాలకూర నమ్మకపాడ వేసినాము మురుకులు ఉంది హోమ్ మేడ్ మురుకులు జస్ట్ ఎలా అంటే మనకి ఏదైనా బార్లో కూర్చున్నా ఆ ఫీల్ ఎలా ఉంటుంది ఇక్కడ వచ్చిన ఆ ఫీల్ వచ్చే అలా ఫుడ్ కూడా ఉంది ఇదే మన దగ్గర